హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే మన రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏదైతే ఆర్థిక సాయంగా ఉండాలని గతంలో మనకైతే చెప్పారు కాంగ్రెస్ ప్రభుత్వం నుండి కొంతమంది నేతలు. సో అదే విధంగా వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి ఈ పెన్షన్దారుల కోసం వచ్చేసి మనకైతే దాదాపుగా ఎన్నో పథకాలు అయితే గత ప్రభుత్వం అయితే పెట్టింది కాబట్టి, సో ఈసారి కూడా మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం తరపున ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి మన కోసం. ఈ మన కోసం స్టార్ట్ చేసిన ఆసరా చేయూత పథకం ఏదైతే ఉందో దీని కింద వచ్చేసి మనకైతే నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూసిన విషయం మన అందరికీ తెలిసిందే కదా. సో దాని గురించి మనకైతే ఈరోజు ఒక లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారండి సీతక్క గారు, అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కూడా మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో మొత్తానికి క్యాబినెట్ మీటింగ్లో ఏం మాట్లాడారు కొత్త పథకం గురించి అనే విషయాలు కూడా మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం అండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయదు, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఏ ఏదైతే ఆసరా పెన్షన్ ఉందో సో దీని అయితే రద్దు చేస్తూ దీని ప్లేస్లోనే కొత్త పథకం అయితే ప్రారంభిస్తామని మనకైతే గతంలో కొన్నిసార్లు అయితే చెప్పారు కదా. సో చెప్పిన విధంగానే మనకైతే ఫిబ్రవరి నెల నుంచి ఆసరా పెన్షన్ అయితే రద్దు చేస్తూ దాని ప్లేస్లోనే మనకైతే ఈ కొత్త పథకం ఏదైతే ఉందో ఆసరా చేయూత పథకం, ఈ పథకం ద్వారా వచ్చేసి ఆర్థిక సహాయంగా ఉండాలని మన తెలంగాణలో ఉన్న ఒంటరి మహిళలకి అలాగే వృద్ధులకైతే ముందుగా దృష్టిలో పెట్టుకున్న తర్వాత వికలాంగుల సోదరులకి ఏ పని చేసుకోకుండా మనకైతే ఉన్నారు కాబట్టి చాలా వరకు కొంతమంది మనకి చూసుకుంటే సో వాళ్ళందరి కోసం వచ్చేసి మన ప్రభుత్వం తరపున అండగా ఉండాలనే ఉద్దేశంతోనే ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. సో ఈ పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో దాదాపుగా చూసుకుంటే మూడు లక్షల మంది దాకా అయితే ఉన్నారండి. సో ఒకటి కాదు రెండు కాదు మూడు లక్షల మంది దాకా మన తెలంగాణలో ఆసరా పెన్షన్ పొందే వాళ్ళు అయితే ఉన్నారు. సో వాళ్ళందరి కోసం వచ్చేసి మనకైతే పథకం ప్రారంభించిన తర్వాత ఫిబ్రవరి నెల సంబంధించిన డబ్బులు అనేది మనకైతే మార్చి ఒకటో తారీఖు నుంచి మార్చి పదో తారీఖు వరకు అయితే వస్తాయి విషయం అని అందరికీ తెలిసిందే కదా. సో ఈ రోజున వచ్చేసి మనకైతే మార్చి ఐదో తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వాళ్ళకైతే వచ్చేసి ఈ పెన్షన్ డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఈ పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటారో ఒక్కసారి మీరైతే మార్చి పదో తారీఖు వరకు అయితే మనకైతే ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే మన ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే వస్తాయని మనకైతే క్యాబినెట్ కూడా ఆల్రెడీ మాట్లాడుకున్నారట. సో ముందుగా చూద్దాం మనకి మనకి పదో తారీఖు వరకు అయితే ఎంతవరకు అయితే వస్తుందో అనే విషయాలు కూడా మనం అయితే తెలుసుకుందాం అండి. ఇదే కాదు మన ఆసరా చేయూత పథకం ఇంకా ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వెంటనే మీరైతే వెళ్ళి అప్లై అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసేయండి.